హాయ్ అండి, welcome back to Dodda's kitchen. ఈరోజు మన కిచెన్లో స్పెషల్ ఏంటి అంటే చింతకాయ పండుమిరపకాయ పచ్చడి అండి. అసలు ఎంత టేస్ట్గా ఉందంటే చాలా టేస్ట్గా ఉంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. వేడివేడి అన్నంలో పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకొని ఒక్క ముద్ద తిన్నారంటే ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టకుండా తింటారండి. నిజంగా చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. దానికంటే ముందు మన ఛానల్ని దొడ్డాస్ కిచెన్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇక మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. దీనికోసం నేను ఒక కేజీ చింతకాయలు తీసుకున్నానండి. మనకి మామూలుగా ఒక కేజీ చింతకాయలు తీసుకున్నప్పుడు పావు కేజీ ఉప్పు పడుతుందండి, కరెక్ట్ కొలత ప్రకారం. ఈ చింతకాయల్ని ముందు తొడిమెలు మొత్తం తీసేసుకొని వాటర్లో, మంచి వాటర్లో వేసేసి చాలా అంటే చాలా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. ఇంట్లో బర్డ్స్ ఉన్నాయి, వాటిని నేను కంట్రోల్ చేయలేకపోతున్నానండి. ఇట్లా శుభ్రంగా చింతకాయలు శుభ్రంగా కడిగేసేసుకొని ఒక మంచి క్లాత్తో బాగా రుద్ది రుద్ది తుడుచుకోవాలి. తడి ఉండకూడదు, మట్టి కూడా ఉండకూడదండి. చాలా క్లీన్గా తుడుచుకోవాలి, టైం పడుతుంది. శుభ్రంగా కడిగేసేసి మట్టి లేకుండా బాగా క్లీన్ చేసుకోండి. తర్వాత రోట్లో వేసేసుకొని, మిక్సీలో వేయొద్దండి, రోట్లో వేసేసుకొని. చెప్పాను కదా, మనకి ఇప్పుడు కేజీ చింతకాయలకి పావు కేజీ ఉప్పు పడుతుందండి. పావు కేజీ ఉప్పు కూడా కొలుచుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా చింతకాయల్ని రోట్లో వేసేసుకుని మనం మన బలమంతా పెట్టి దంచకూడదండి, గింజ నలగకూడదు. గింజ నలగకుండా చింతకాయని దంచుకోవాలి. గింజలు నలిగిపోతే పచ్చడి అంత టేస్ట్ ఉండదండి. కాబట్టి గింజ నలగకుండా మన బలమంతా పెట్టకుండా చింతకాయ మాత్రమే చితకాలి. చింతకాయ మాత్రమే చితికేలాగా మంచిగా ఇలాగా దంచుకోవాలి. గింజలన్నీ కూడా బయటకు వస్తాయండి. కచ్చా పచ్చాగా దంచుకోవాలి, బాగా మెత్తగా చేసేసుకోకూడదు. ఇలా కచ్చా పచ్చాగా దంచేసుకొని మనం తీసుకున్నటువంటి కేజీ చింతకాయల్లోకి కొంచెం కొంచెంగా చింతకాయలు, కొంచెం కొంచెంగా ఉప్పు వేసేసుకొని ఇలా కచ్చా పచ్చాగా దంచేసుకొని వీటన్నిటినీ కూడా మనం పక్కకు తీసేసుకోవాలి. జాడీ ఉంటే ఇంకా మంచిదండి. గాజు సీసాలోను జాడీలో వేసుకోండి. నేను టప్పర్వేర్లో వేస్తున్నాను. మీరు గాజు సీసా కన్వీనియంట్గా ఉంటే గాజు సీసాలో వేసుకోండి. ఇలా కచ్చా పచ్చాగా దంచుకున్నటువంటి చింతకాయని తొక్కు చింతకాయ అంటారండి. ఇలా తొక్కేసుకుని మనం పెట్టుకుంటే ఏ కాంబినేషన్ కావాలంటే ఆ కాంబినేషన్లో అప్పటికప్పుడు రెడీ చేసేసుకుని పెట్టేసుకోవచ్చు. ఇలా వన్ ఇయర్ అంతా కూడా మనం చింతకాయ పచ్చడి స్టోర్ చేసుకోవచ్చు అండి. ఇలా చింతకాయలు దంచేసి ఉప్పు వేస్తాం కాబట్టి అస్సలు పాడయ్యే అవకాశమే ఉండదు. ఒక త్రీ డేస్ తర్వాత మరలా మనం తిప్పేసేసుకొని అందులో ఉన్నటువంటి గింజలన్నీ కూడా తీసేసుకోవచ్చండి. చాలా స్మూత్గా వచ్చేస్తాయి గింజలు. మాగాలి. ఇది ఉప్పులో చక్కగా మాగితే గింజ అంతా కూడా మెత్తబడిపోతుంది. మెత్తబడిపోయి పైనున్న లేయర్ మొత్తం వచ్చేసి గింజ వచ్చేస్తుంది. ఇలా మనం తీసుకున్నటువంటి కేజీ చింతకాయల్లోకి పావు కేజీ ఉప్పు కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మంచిగా కచ్చాపచ్చాగా దంచేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక పావు కేజీ పండుమిరపకాయలు పచ్చడి చేసుకుంటున్నానండి. ఇలా పావు కేజీ పండుమిరపకాయలను కూడా తీసేసుకొని తొడాలు తీసి శుభ్రంగా వాటర్లో వేసేసి వీటిని కూడా తడి లేకుండా చాలా శుభ్రంగా నిదానంగా తుడుచుకోవాలండి. ఒక్కొక్క ఒక టెన్ మినిట్స్ ఆరబెట్టుకోండి. ఇలా మంచిగా తొడాలు తీసేసుకొని శుభ్రంగా వాష్ చేసేసుకొని పొడి క్లాత్తో బాగా తుడుచుకోవాలి. మనం ఇప్పుడు ఈ తొక్కుకున్న చింతకాయ ఉంటుంది కదండి, ఈ తొక్కుకున్న చింతకాయ కొంచెం పండుమిరపకాయలు వేసి పచ్చడి చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. కాబట్టి మీరేం చేస్తారంటే ఇలా పండుమిరపకాయ పచ్చడిని కూడా స్టోర్ చేసుకోవచ్చండి. మనం ఏం చేస్తామంటే పండుమిరపకాయలు, చింతకాయ చింతపండు, ఉప్పు కలిపి దంచుకొని స్టోర్ చేసుకుంటాం కదా. అలా కాకుండా ఉట్టి పండుమిరపకాయలని క్లీన్ చేసేసుకుని కొలతకు తగ్గినట్లు కేజీ పండుమిరపకాయలకి పావు కేజీ ఉప్పు వేసి తొక్కలు తొక్కలుగా కచ్చా పచ్చాగా దంచేసుకుని ఇది కూడా స్టోర్ చేసుకోవచ్చు. మనకి ఇయర్ మొత్తం ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం వాడుకోవచ్చండి. చాలా ఉపయోగపడుతుంది. మనకి పచ్చళ్ళు తినకుండా అసలు ఉండలేని వాళ్ళు ఉంటారు కదా, చక్కగా ఇలా అన్నీ కూడా స్టోర్ చేసి పెట్టుకుంటే ఎప్పుడు ఏ పచ్చడి తినాలనిపిస్తే ఆ పచ్చడి ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఒక వంద గ్రాములు చింత తొక్కు ఇందులో పడుతుందండి. కొలత ఏమి ఉండదు, కొంచెం మీకు పులుపుకు సరిపడినంత వేసుకోండి. పండు మిరపకాయలు మంటుంటాయి కాబట్టి పావు పావు కేజీ పండు మిరపకాయలకి ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు చింత తొక్కు పడుతుంది. ఇలా తీసేసుకొని ఇప్పుడైతే ఇది ఇప్పుడే చేసుకున్నాను కదా, మాగలేదు కాబట్టి పైన లేయర్ ఊడిపోవట్లేదండి, కానీ గింజలు తీసేసుకోవాలి. అదే కనుక చక్కగా ఇది ఉప్పులో ఒక త్రీ డేస్ మాగిందంటే కనుక పైన లేయర్ కూడా వచ్చేస్తుంది, ఉట్టి గింజ మాత్రమే పక్కకు వచ్చేస్తుంది. ఇలా పీసులు, అందులో ఉన్నటువంటి గింజలు పీసులు మొత్తం కూడా సపరేట్ చేసేసుకుంటే ఉట్టి చింత తొక్కు మిగులుతుందండి. ఇప్పుడు దీన్ని వేసి మనం పచ్చడి చేసుకోవాలి. ఇది కొంచెంలానే కనిపిస్తుంది కానీ చాలా పుల్లగా ఉంటుంది కాబట్టి మనకి పచ్చడి కొంచెం మంటగా అలా ఉండాలి అంటే సరిపోతుందండి. ఒక పావు కేజీ పండుమిరపకాయలకి ఒక హండ్రెడ్ గ్రామ్స్ చింతతొక్కు సరిపోతుంది. ఇలా పండుమిరపకాయలు మనం శుభ్రం చేసుకుని ఆరబెట్టుకున్న తర్వాత రోట్లో వేసేసుకొని కొంచెం కొంచెంగా వేసేసుకుని దంచుకోవాలి. ఇలా మనం తీసుకున్నటువంటి పావు కేజీ పండుమిరపకాయల్ని కూడా దంచేసుకొని మనం తీసుకున్నటువంటి చింతతొక్కును కూడా ఇందులో వేసేసుకుని దంచుకోవాలండి. ఎక్కువ టైము దంచుకోకూడదు. మనకి పండు మిరపకాయ అంటే కొంచెం తొక్కులు తగులుతూ ఉండాలి కాబట్టి ఇలా కచ్చా పచ్చగానే దంచుకోవాలి.
అలా అని బాగా తొక్కులు తొక్కులుగా ఉన్నా కూడా పచ్చడి చూడటానికి తినడానికి కూడా అంత బాగుండదండి. మనకి పండుమిరపకాయ పచ్చడి ఎలా ఉంటే మనకి తినడానికి బాగుంటుందో, ఎంత టేస్ట్గా ఉంటుందో మనకి నచ్చినట్లుగా మనం దంచుకోవాలి. నేను ఇలాగా పండుమిరపకాయలన్నీ కూడా కొంచెం తొక్కులు తొక్కులుగా దంచేసుకున్నానండి. ఇలా దంచేసుకుని ఇప్పుడు తీసుకున్నటువంటి చింతతొక్కు ఉంది కదా, ఈ చింతతొక్కును కూడా ఇందులో వేసేసుకోవాలి. చింతతొక్కును కూడా వేసేసుకొని మంచిగా దంచుకోవాలి. చింత తొక్కు మనం ఎంత దంచినా కూడా పైన మనం పె దాని తోలు పైన పింక్ పెంకు తీయలేదు కాబట్టి అది కొంచెం గరుగ్ గరుగ్గా ఉంటుందండి. చింతకాయ పచ్చడి అలానే టేస్ట్గా ఉంటుంది. అలాగే మనం వేసుకున్నటువంటి చింతకాయ పండుమిరపకాయలోకి మనం ఉప్పు వేసుకున్నాం కదండి, అది సరిపోతుంది. మ్యాక్సిమం కొంచెం తక్కువగా తినే వాళ్ళకైతే సరిపోతుంది. లేదు పచ్చడి బాగుండదు అనుకునే వాళ్ళైతే మనం పోపు పెట్టుకున్న తర్వాత లేదా పోపు పెట్టుకునేటప్పుడు కొంచెం సాల్ట్ కలుపుకోండి. అంతేగాని మరలా కళ్ళుప్పు వేసేసి దంచొద్దు, ఉప్పు కసమైపోతుంది. చక్కగా ఇలా మొత్తం కూడా మిగిలిన పండు మిరపకాయలు అన్నీ కూడా వేసేసుకొని చింతతొక్కు తీసుకున్నది కొంచెం కొంచెంగా వేసేసి మంచిగా రుబ్బుకున్నానండి. ఇలా రుబ్బేసుకుని మొత్తం కూడా పక్కన పెట్టేసేసుకున్న తర్వాత మనం మొత్తం కలిపి ఒకసారి రుబ్బుకోవాలి. కొంచెం కొంచెంగా రుబ్బుకున్నాం కదా, కొన్ని కొన్ని పండు మిరప అంటే చిన్న రోలు కదండి, మొత్తం ఒకసారి సరిపోదు కాబట్టి నేను కొంచెం కొంచెంగా వేసేసి కొంచెం పండు మిరపకాయలు కొంచెం చింతతొక్కు వేసి కలుపుకున్నాను కాబట్టి ఇప్పుడు మొత్తం కూడా మొత్తం మిక్స్ అయిపోయేలాగా మొత్తం ఒకసారి రోట్లో వేసేసి బాగా కలుపుకున్నానండి. ఇలా కలిపేసేసుకొని ఈ పచ్చడి మొత్తాన్ని కూడా మనం ఇప్పుడు గిన్నెలోకి తీసేసుకోవాలి. తీసేసుకొని ఇప్పుడు మనం దీన్ని వెల్లుల్లిపాయలు వేసుకుని దంచుకోవాలండి. వెల్లుల్లిపాయలు కొన్ని ఎక్కువే పడతాయి. వెల్లుల్లిపాయలు ఎంత ఎక్కువ వేసుకుంటే పచ్చడి అంత టేస్ట్గా ఉంటుంది. వెల్లుల్లిపాయలు కూడా వేసేసి మంచిగా జీలకర్ర కూడా వేసేయండి. ఒక టూ స్పూన్స్ జీలకర్ర వేసేయండి. పచ్చి జీలకర్ర వేయించలేదు, పచ్చి జీలకర్ర పచ్చి చిన్నుల్లిపాయలు వేసేసి వీటిని కూడా దంచుకోండి. బాగా పేస్ట్ అయిపోవద్దు. అలాగని చాలామంది దీన్ని మాగబెట్టుకుంటే కనుక చక్కగా తొక్కు తీసేసి వెల్లుల్లిపాయ వెల్లుల్లిపాయలుగా వేసేసుకుని మాగపెట్టుకోండి. ఇప్పుడు మనం ఇట్లాగే చేసేసుకుని పోపు వేసుకుని తినేస్తాం కాబట్టి నేను బాగా మెత్తగా రుబ్బేసుకున్నాను. ఇలా మెత్తగా రుబ్బేసుకుని కొంచెం పచ్చడి వేసేసుకుని కలుపుకుంటే మొత్తంలో మిక్స్ అయిపోతుంది. ఇలా మొత్తం కలిపేసేసుకుని ఇప్పుడు ఇలా రుబ్బుకున్న ఈ పచ్చడిని కూడా ఆ మిగతా పచ్చట్లో వేసేసి బాగా కలుపుకోవాలి. వెల్లుల్లిపాయ మొత్తం పచ్చట్లో కలిసేలాగా బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకుంటే ఆ వెల్లుల్లిపాయ టేస్టు, ఆ పచ్చి జీలకర్ర టేస్టు పచ్చడికి బాగా పడుతుంది. పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుందండి. నిజంగా ఈ చింతకాయ పండుమిరపకాయ పచ్చడి మీరు తప్పకుండా ట్రై చేయండి. రెండు విధాలుగా దీనిని తినొచ్చు. చద్దన్నంలో పోపు పెట్టుకోకుండా తినండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అదే వేడివేడి అన్నంలో పోపు పెట్టుకుని నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి.
ఇప్పుడు పోపు కోసం పొయ్యి మీద కళాయి పెట్టేసి ఆయిల్ వేసేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిశనగపప్పు వేసుకోండి. కొన్ని ఒక కొంచెం అంటే కొంచెం మెంతులు కూడా వేసేసుకుంటే ఆ ఫ్లేవరు, ఆ స్మెల్ కూడా పచ్చడికి పట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులో మనం మెంతిపిండి, ఆవపిండి ఏమి కలుపుకోవట్లేదండి. ఇది మనం నిల్వ పెట్టుకోవట్లేదు పచ్చడి, ఇప్పటికిప్పుడు తినేయడానికే చేసుకుంటున్నాము. మీరు నిల్వ పెట్టుకుంటే కనుక ఒక టూ స్పూన్స్ ఆవపిండి, ఒక స్పూన్ మెంతిపిండి కూడా వేసేసుకుని పచ్చట్లో స్టోర్ చేసి పెట్టేసేసుకోండి. ఇలా నూనె మొత్తం కాగిపోయిన తర్వాత పచ్చిశనగపప్పు, అలాగే కొంచెం మెంతులు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు కూడా వేసేసి కచ్చా పచ్చాగా దంచుకున్నటువంటి కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకోవాలి. లేదా కొన్ని వెల్లుల్లిపాయలు పైన పొట్టు తీసేసి అవి కూడా వేసేసుకొని మంచిగా ఆయిల్లో సిమ్లోనే ఫ్రై అవ్వనివ్వండి. ఏది కూడా పోపు మాడిపోనివ్వద్దు. మీకు చాలాసార్లు చెప్పున్నాను, పోపే మనకి ఏ కర్రీకైనా పచ్చడికైనా పోపే మంచి లుక్ని ఇస్తుందండి, మంచి టేస్ట్ను కూడా మనకి పోపే ఇస్తుంది. కాబట్టి మనం మాడిపోకుండా దగ్గరుండి సిమ్లో పెట్టుకుని అన్నీ వేయించుకోవాలి. ఇలా కచ్చాపచ్చాగా దంచుకున్నటువంటి వెల్లుల్లిపాయల్ని, అలాగే కొన్ని తొక్కు తీసుకున్నటువంటి వెల్లుల్లిపాయల్ని కూడా వేసేసుకొని బాగా సిమ్లో వేయించుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోండి. తినేవాళ్ళు కొంచెం కొంచెం ఇంగువ కూడా వేసేసుకొని పోపు పెట్టేసుకోండి. ఇలా ఒక టెన్ డేస్ వరకు తినడానికి చాలా బాగుంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకోండి టెన్ డేస్ తర్వాత, ఎందుకంటే మనం మాగ పెట్టుకోలేదు. ఇందులో అప్పటికప్పుడు చేసుకుని తినడానికి పచ్చడి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అదే ఇప్పుడు మనం చింతకాయలో ఉప్పు వేసి దంచుకున్నాం కదా, అది ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అలాగే పండు మిరపకాయల్లో ఉప్పు వేసి దంచుకున్నా కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరమే లేదు. ఈ పచ్చడి కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండానే ఉంచుకోండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. తప్పకుండా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. దొడ్డాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.